ప్రపంచ ఆదివాసీ దినోత్సవం పురస్కరించుకుని అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ గారి ఆదేశాల మేరకు హుకుంపేట నూతన సీఐ సన్యాసినాయుడు గారు హుకుంపేట మండల ప్రధాన కేంద్రంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. దీనిలో భాగంగా స్థానిక ఉలియాపుట్టు పంచాయతీ దొరపేట గ్రామంలో గల గిరిజనులతో మమేకమై నేడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమం అక్కడ ఘనంగా నిర్వహించి అక్కడ గల మహిళలకు ఉచిత చీరల పంపిణీ చేసి వారి సమక్షంలో ప్రపంచ ఆది దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు.
ఏయ్ ఒరేయ్, గొడవ చేయకూడదురా.
కవర్ తీసుకోండి. ఇట్రా ఇట్రా అటు.
వెళ్ళమ్మా, నువ్వు లేకు.
అందరికీ ఆదివాసీ దినం, మీ అందరి దినం ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినం ఈరోజు.
అవును సార్.
అది సెలబ్రేషన్లో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు, మా పోలీస్ బాస్ అయినటువంటి గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఏదైనా ఊర్లో ఒక కార్యక్రమం చేయమని అన్నారు. మన మండలంలో మీ ఊరు సెలెక్ట్ చేసుకొని ఈరోజు ఇక్కడ ఉన్న మహిళలందరికీ చీరలు పంచడం కోసమని వచ్చాం. మా ఆదివాసీ మహిళా దినోత్సవం సందర్భంగా మా పోలీస్ తరఫున మేము చేసే కార్యక్రమం ఇది. మీ అందరికీ కూడా అంటే ఎన్ని ఇళ్ళు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా ఒక చీర లెక్క పంచి అలాగే చిన్నపిల్లలకి స్వీట్స్ ఇవన్నీ పంచుదామనే ఉద్దేశంతో ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చాము. ఈరోజు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అలాగే మెయిన్ ఉద్దేశంగా మనకి ఈరోజు మన గిరిజన ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఒకటి ఏంటది? గంజాయి.
గంజాయి, అవును సార్.
మనకి ఎంత దారుణంగా తయారైందంటే గంజాయి అనేది ప్రతి ఒక్కరి లైఫ్ని పాడు చేస్తుంది. అలాగే మన గిరిజన ప్రాంత యువకులు మెయిన్గా దీంట్లో బలైపోతున్నారు.
అవును.
అంటే అమాయకులను చేసి మన గిరిజన ప్రాంత వాసుల్ని అమాయకులను చేసి బయట నుంచి వచ్చే గంజా వ్యాపారస్తులు మనల్ని, మన కుర్రవాళ్ళని కానీ మన గిరిజన ప్రాంత వాసులను కానీ బలిపశువులను చేసి వాళ్ళేమో బాగానే డబ్బులు సంపాదించుకుంటున్నారు. కానీ ఈరోజు సెంట్రల్ జైల్లో సెంట్రల్ జైల్లో జైలు జీవితం గడుపుతుంది ఎవరు? మన గిరిజన ప్రాంత వాసులు.
గిరిజనులు సార్. అవును.
అంటే వీళ్ళు ఏదో సంపాదించేస్తామని ఆశ కాదండి, కాకపోతే ఏదో రూపాయి వస్తుందని ఆశపడుతున్నారు, దానివల్ల జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు.
నాశనం సార్.
వాడు ఎక్కడో ఉంటాడు గంజాయి సేటు, ఒక ఒక బ్యాగ్లో పెట్టుకొని ఒక రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు తెచ్చి నాకు రైల్వే స్టేషన్లో అప్పచెప్పండి, వైజాగ్ రైల్వే స్టేషన్లో లేదా బస్ స్టేషన్లో అప్పచెప్పండి అని చెప్పి మీకు ఒక రెండు వేల మూడు వేల ఆశ చూపిస్తాడు.
అవును సార్.
మన వాళ్ళు ఏంటి, సరేలే ఏదో కూర ఖర్చుకో నార ఖర్చుకో ఏదో ఖర్చుకు వస్తాయి కదా అని చెప్పి మన వాళ్ళు ఏముందిలే ఇక్కడ బస్సు ఎక్కడ అక్కడ దిగడమే కదా, ఇందులో కష్టపడేది ఏముందని జస్ట్ ఆశపడేటంటే అమాయకత్వం. ఈ అమాయకత్వంతో ఆశపడి ఏం చేస్తున్నారంటే వెళ్తున్నారు, దారిలో పోలీస్ చెకింగ్లో దొరికి జైలు పాలవుతున్నారు. ఈ విధంగా మన గిరిజన ప్రాంత వాసుల్ని బలిపశువులు చేసి చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, కష్టపడడం అనేది నేర్చుకోండి. మనకి చవకగా తేలిగ్గా డబ్బులు వస్తాయని మాత్రం ఆశపడద్దు. దయచేసి ఆశపడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు.
అవును.
ఇప్పుడు ప్రభుత్వం ఏమో గంజాయి మీద చాలా సీరియస్గా ఉంది.
ఎలా అంటే ఒకసారి గంజాయి కేసులో దొరికితే బెయిల్ కూడా రానివ్వకుండా చేయాలి, వాడు బయట తిరగడానికి అవకాశం లేకుండా చేయాలని పట్టుదలతో ఉంది. దయచేసి అవకాశం ఇవ్వద్దు. పొరపాటున మీరు ఒకవేళ ఎవరో బయట నుంచి వచ్చారు వాళ్ళకి గంజాయి ఇద్దామని చెప్పి అనుకున్నా సరే వాడు ఎక్కడో దొరుకుతాడు.
అవును సార్.
ఇప్పుడు ఎలా ఉందంటే ఎవడైనా ఎక్కడైనా దొరికితే ఆడు ఎక్కడి నుంచి తెచ్చాడు, ఎవరి దగ్గర నుంచి తెచ్చాడు, ఎక్కడ పండిస్తున్నారు, మరలా ఈడు ఎక్కడ తీసుకెళ్ళి ఎవరికి ఇస్తాడు, మొత్తం ఈ లింక్ అంతా కూడా తీస్తున్నాం.
అవును.
అక్కడ దొరికినోడితో కేసు పోదు, దొరికినోడితో పాటు వాడు ఎవరితో తెచ్చాడు, ఏ ఊర్లో తెచ్చాడు, అలాగే ఎవరు పండిస్తున్నారు, పండించినోడు ఎవడు, మరలా ఈడు ఎక్కడ తీసుకెళ్తాడు, ఇదంతా కూడా లింక్ అంతా కూడా తీస్తున్నాం.
అవును సార్.
మొన్న రీసెంట్గా నిన్న మొన్న కలిపి మొత్తం ఆరుగురిని ఆరుగురిని వైజాగ్లో దొరికితే ఇక్కడ మన ఏరియా నుంచి ఇచ్చారంటే ఆరుగురు ముద్దాయిలను వైజాగ్లోకి అప్పచెప్పాం.
కొరిదే పోయిదిరా. అవును.
అందులో మీ ములియాపుట్టి నుంచి కూడా ఒక వ్యక్తి ఉన్నాడు.
కల్ కల్ కేసు అవును.
అది అంటే వాడిది ఏముంది, సరేలే నేను ప్యాకెట్ ఇచ్చాను నా పని అయిపోయింది అనుకున్నాడు. కానీ అక్కడ వైజాగ్ కంచరపాలెంలో దొరికి వాళ్ళేమో ఎత్తుక్కుంటూ వచ్చారు. ఇదిగోండి సార్ పలానా ఫోన్ నెంబర్తో గల వ్యక్తి నాకు ఇచ్చాడు, ఈడెవడో తెలియదు, జస్ట్ ఫోన్ అంతే, ఆ ఫోన్ నెంబర్ చాలు, ఒక్కసారి ఫోన్ నెంబర్ చాలు నిన్ను మేము పట్టుకోవడానికి.
అవును సార్.
కాబట్టి దయచేసి అటువంటి పిచ్చి పనులు చెయ్యొద్దు.
అవును.
ఏ ఈజీగా డబ్బులు సంపాద ఆశతో కానీ లేకపోతే ఇంకోటి కానీ దయచేసి మాత్రం ఇటు గంజాయి జోలికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు. పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంది, మీకు మంచి రిజర్వేషన్లు ఉన్నాయి, బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదన ట్రై చేయండి. కానీ అనవసరమైన ఇటువంటి చిన్న చిన్న కేసుల్లో, ఇటువంటి గంజా కేసుల్లో గట్రా దయచేసి ఇరుక్కోకండి. మేము ప్రతి గ్రామం వెళ్ళినా ప్రజెంట్ సిచ్యువేషన్ గంజాయి మీద నడుస్తుంది కాబట్టి గంజాయి వల్ల ఎన్ని అనర్థాలు ఉన్నాయో ప్రతి గ్రామానికి వెళ్ళి వివరించాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును.
ఎందుకంటే మీకు తెలియదు దాని ప్రభావం ఎలా ఉంటుంది, దాని తర్వాత పరిణామం ఎలా ఉంటుంది, జైలుకి పోతే ఎలా ఉంటుంది, జీవితం రేపు పొద్దు నాశనం అయిపోతుంది. మీరు ఏదంటే సరదా టేక్ తీసుకుంటారు, కాకపోతే దాంతో ఫ్యూచర్ అంతా కూడా మనకి నాశనం అయిపోద్ది.
అవును సార్.
అందుకు కుర్రలాంటి అందరూ చెప్తున్నాం తమ్ముళ్ళు, దయచేసి ఎవరు కూడా మనకు బైక్ ఉంది కదా అని చెప్పి పైలటింగ్కి వెళ్ళడాలు కానీ, ఆడేదో రెండు వేలు ఇస్తాడు, పాడేదో అదే మన ఘాట్ రోడ్ వరకు వచ్చి దారిలో పోలీసులు ఉన్నారులే చెక్ చేసి చెప్పమంటాడు, దానికి రెండు వేలు మూడు వేలు ఇస్తాడు. అందులో నీకేమైనా కష్టం ఉందా?
లేదు సార్.
ఏ బైక్ తోలడమే కదా అని చెప్పి నువ్వు అనుకుంటావు.
అవును.
కానీ మధ్యలో దారిలో ఆపేది ఎవరు? పోలీసులు ఆపుతారు.
పోలీసులు
నీ మీద అనుమానం వచ్చిందంటే నేను పట్టుకుంటారు, నేను పట్టుకుని వెనకొని లాక్కుతారు.
లాగుతారు.
దయచేసి అటువంటి వాటికి ఎప్పుడు కూడా ఆశపడి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. చక్కగా చదవండి, మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి ఉద్యోగాలు ఉన్నాయి, మీ అందరికీ కూడా మంచి రిజర్వేషన్లు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఆ విధంగా పోయి మంచి బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని మా తరపున మీకు చెప్తున్నాం.
Okay sir.
మీరు కొన్ని విషయాలు తెలియవచ్చు, తెలియకపోవచ్చు, చెప్పాల్సిన బాధ్యత పోలీసుగా మాది ఉంది కాబట్టి మీ ఊరు ఈ సందర్భంలో, ఈరోజు గిరిజన ఆదివాసీ సందర్భంలో ఈరోజు మీ ఊరికి రాసి వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఊర్లో ఉన్న ఆడవాళ్ళకి చీరలు పంచుదామనే ఉద్దేశంతో వచ్చాము.
అవును.
ఓకేనా?
ఓకే.
ఇది మా కాన్సెప్ట్.
Okay sir.